హైదరాబాద్లో మరో ప్రీ లాంచ్ మోసం వెలుగులోకి వచ్చింది. భారతి బిల్డర్స్ పేరుతో కోట్ల రూపాయలు వసూలు చేశారు. ప్రీ లాంచ్ ప్రాజెక్టుకు 250 మంది బాధితులు కోట్లలో చెల్లించారు. 5 ఏళ్ల క్రితం ప్రాజెక్టు మొదలుపెట్టిన భారతి బిల్డర్స్ పలువురి నుంచి డబ్బులు వసూలు చేసింది. కానీ 25% పనులు కూడా చేయలేదని బాధితులు ఆరోపించారు. సాకులు చెబుతూ తప్పుకుంటున్నారని ఆరోపించారు. ల్యాండ్ను సునీల్ ఆహుజా అనే వ్యక్తికి అమ్మేశారని, వారి నుంచి బెదిరింపులు వస్తున్నాయంటున్నారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి సునీల్ అందిస్తారు.
నగరంలో ఫ్రీలాన్స్ ఆఫర్స్ పేరుతో భారీగా మోసాలకు పాల్పడినటువంటి భారతీ బిల్డర్స్ పై ఇప్పటికే పోలీసులకు బాధితులు ఫిర్యాదు చేశారు. ప్రస్తుతం బాధితులు సిసిఎస్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఇక ఎంత మేరకు ఈ యొక్క మోసానికి పాల్పడ్డారు, అదే ఎంత మేరకు వీరు చెల్లించారు, మనతో మాట్లాడడానికి శ్రీ భారతీ బిల్డర్స్ బాధితులు ఉన్నారు. మీరు చెప్పండి, ఎంత కట్టారు, అసలు ఎలాంటి ఆఫర్స్ ఇచ్చారు మీకు?
2021లో అండి, జూలైలో నేను ఒక ఏజెంట్ ద్వారా ఇక్కడ కొంపల్లిలో అపార్ట్మెంట్ భారతీ బిల్డర్స్ అనేవాళ్ళు చాలా రెప్యూటెడ్ బిల్డర్స్. వీళ్ళు అక్కడ అపార్ట్మెంట్ కడుతున్నారు. 6.5 ఎకర్స్లో గేటెడ్ కమ్యూనిటీలో కడుతున్నారు. సో మీకు ఇనీషియల్ ఆఫర్ కింద మీరు పే చేస్తే చాలా తక్కువకు వస్తుంది అంటే, సరే మనకు ఒక ఇల్లు ఉంటుంది కదా, ఒక ఫ్లాట్ ఉంటుంది కదా అనే ఉద్దేశంతో నేను 43 లక్షలు కట్టానండి. సో 43 లక్షలు కట్టిన తర్వాత ఇదిగో కన్స్ట్రక్షన్ జరుగుతుంది, అదిగో కన్స్ట్రక్షన్, 6 నెలలు అయింది, సంవత్సరం అయింది, కన్స్ట్రక్షన్ జరగలేదు. ఎన్నిసార్లు ఫోన్ చేసినా అయిపోతుంది, ఆ పర్మిషన్ రావాలి, ఈ పర్మిషన్ రావాలి అన్నారు. బట్
మొత్తం ఎంతమంది ఉండొచ్చు ఈ బాధితులు? మొత్తం కూడా ఎంతమంది ఉండొచ్చు? ఎంత మొత్తంలో డబ్బులు కట్టారు మీరు అందరు?
ఒక 400 ఫ్యామిలీస్ ఉంటాయండి ఈ కొంపల్లి వెంచర్లో. దాదాపుగా 80 కోట్ల దాకా అందరూ చెల్లించి ఉండొచ్చండి.
మీరు మీకు చెక్కులు అవి ఇచ్చారు కదా, ఏమంటున్నారు?
వాళ్ళు కలిసినప్పుడు కూడా ఏం లేదు, అయిపోతుంది, సాల్వ్ అయిపోతుంది, అన్నీ సాల్వ్ అయిపోతుంది, వేరే బిల్డర్స్ వస్తున్నారు, ఇంకొకరు వస్తున్నారు అంటున్నారు. కానీ సునీల్ కుమార్ తనేమి ల్యాండ్ వాపస్ ఇవ్వట్లేదు అనేది అక్కడ స్ట్రక్ అయ్యిందండి.
ఇది మొత్తం మీద చాలా మంది బాధితులు కూడా ఉన్నారు. మీరు చెప్పండి, ఫైనల్గా మీరు ఎంతమంది మొత్తం బాధితులు ఉన్నారు, ఎంత మొత్తంలో డబ్బులు చెల్లించారు?
సార్ దాదాపు 2 ప్రాజెక్టులు ఉన్నాయి సార్, కొంపల్లి, బానూరు. దాదాపు 700 ఫ్యామిలీస్ ఉంటారు, 700 మెంబర్స్ ఉంటారు దీంట్లో. ఈ ప్రాజెక్ట్లో మినిమం 10 లక్షలు వేసుకున్నా కానీ 700 ఇంటూ 10 వేసుకోండి, 70 కోట్లు. 70 కోట్లు ఏం చేసినారు? ఫస్ట్ క్వశ్చన్, సింపుల్ ఆస్కింగ్, 70 కోట్లు ఏం చేసినావు? పోనీ నువ్వు ల్యాండ్ కొన్నావు, ఫైనాన్షియర్ దగ్గర అప్పు చేసినావు, నేను కాదనట్లే, బిల్డింగ్ ఎందుకు కట్టలేదు?
మీకు ఫస్ట్ మీరు డబ్బులు కట్టింది శ్రీ భారతి దగ్గర, తర్వాత దాన్ని శ్రీభారతి చేశారు.
భారతి దగ్గర కట్టాము, తర్వాత దాన్ని శ్రీభారతి ఫైనాన్స్ కొంచెం ఇబ్బంది అయితే మా భారతి బిల్డర్స్ అనేవాళ్ళు శ్రీభారతికి వెళ్ళి అప్రోచ్ అయ్యారు, ఫైనాన్సర్ని అప్రోచ్ అయ్యారు, ఔజాని. ఔజా ఏం చేశాడు, మళ్ళీ దాన్ని రీ అగ్రిమెంట్ చేసి శ్రీభారతి బిల్డర్స్గా మార్చేసి ఆయన కూడా వన్ ఆఫ్ the partner అయ్యి 500 కోట్లు ఇన్వెస్ట్ చేసి దాంట్లో he became one of the partner అయ్యి ఇప్పుడు ఏమంటున్నాడు అంటే 30 కోట్లకు వచ్చింది, 40 కోట్లకు వచ్చింది ఉద్దరుగా ల్యాండ్. ఇప్పుడు దాని వాల్యూ 350 కోట్లు, 400 ఉంటుంది. ఎకరం వేసుకున్న 50 కోట్లు ఉంటుంది కొంపల్లిలో, హైవే పక్కకే.
50 కోట్లకి నేను 350 కోట్లు ఎందుకు ఇవ్వాలి? నేను ఎందుకు ఇవ్వాలి? ఒకటి కాదు, 2 కోట్లు కాదు, 700 families are suffering from you because of you.
Complaint ఇచ్చారు కదా పోలీసులు, గతంలో పోలీస్ కంప్లైంట్ ఇచ్చారు, అరెస్ట్ అయ్యారు, బయటకు వచ్చారు. ఇప్పుడు ఈ కంప్లైంట్ ఇచ్చారు కదా, పోలీసులు
కేసు ఫైల్ చేస్తే టిల్ డేట్ కేసు కూడా ఫైల్ చేయలేదు, ఎఫ్ఐఆర్ కాపీ కూడా వేయలేదు. ఎందుకు? Why till date FIR copy కూడా ఫైల్ చేయలేదు?
ఏం చెప్తున్నారు మరి? కేసు ఎందుకు ఫైల్ చేయలేదు?
ఆ డాక్యుమెంట్ అన్ని డాక్యుమెంట్స్ ఇచ్చినా కానీ ఆ డాక్యుమెంట్ లేదు, ఈ డాక్యుమెంట్ లేదు, ఆ డాక్యుమెంట్ మిస్సింగ్, ఈ డాక్యుమెంట్ మిస్సింగ్.
ఆల్మోస్ట్ 350, 60 ఉన్నామండి మేమంతా. 70 వరకు ఉండొచ్చండి. 80 CR పెట్టాము మేము. 80 CR పెట్టాము. ఆ 80 CR కూడా ఏం చేశారో తెలియదు. మేము డిమాండ్ చేసేది ఒకటేనండి, మా అమౌంట్ మాకు కావాలి. ఆల్రెడీ మేము 4 ఇయర్స్ నుండి వెయిట్ చేస్తున్నాము. ఇంకెన్ని రోజులు వెయిట్ చేయాలో కూడా తెలియట్లేదు. ఎవరి దగ్గరికి వెళ్ళినా కానీ ఇది మేం చేయలేము, మేం చేయలేము అంటున్నారు.
ఇది చూసిన మొత్తం మీద ఫ్రీలాన్స్ ఆఫర్ పేరుతో ఆశ చూపించినటువంటి భారతీ బిల్డర్స్ అధినేతలు మొత్తం కూడా ఇప్పుడు చేతులెత్తేశారు. అది సునీల్ అహూజా అనేటువంటి వ్యక్తికి రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. వారు కూడా తమకు ల్యాండ్ ఇవ్వమంటే ఇవ్వకుండా మోసాలు చేస్తున్నారు. ఇప్పటికైనా అనేక సార్లు పోలీస్ స్టేషన్ చుట్టూ తిరుగుతున్నాము, కానీ ఎక్కడ కూడా న్యాయం జరగడం లేదు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, పోలీసులు కూడా తమకు న్యాయం చేయాలంటూ కూడా భారతీ బిల్డర్స్ సంబంధించిన బాధితులు డిమాండ్ చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. పరమేశ్వర, 10TV, Hyderabad.